హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే పన్నీర్ కాజు కర్రీ చేస్తున్నానండి. రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేస్తారో నేనైతే మీకు చూపించేస్తానండి. ముందుగా టమాటా, పచ్చిమిరపకాయ, కాస్త కాజులు మిక్సీ చేసుకున్నాను. అలాగే ప్యాన్లో ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇదిగోండి చూపిస్తున్న విధంగా కాజు ఉంది కదండి, ఇక్కడ కాజు ఎప్పుడు ఇలాగా కాయలుగా ఉన్నవే తీసుకోవాలండి. అలాగే పన్నీర్ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్నాను. పన్నీరు కాజు కలిపి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పన్నీరు కొంచెం ఏగితే సరిపోతుంది. జీడిపప్పు మాత్రం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. పన్నీరు బాగా ఎక్కువగా ఏగితే గట్టిగా లబ్బర్లాగా ఉంటుందన్నమాట. జస్ట్ కాస్త పచ్చివాసన పోయేలాగా వేపుకుంటే సరిపోతుంది. నేనైతే ఇదిగోండి చూపించినట్టుగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కాజు వేపాను, పన్నీర్ అయితే లైట్గా వేపాను. అదే ప్యానల్లో ఆయిల్ వీటెక్కిన తర్వాత కరివేపాకు, బిర్యానీ ఆకు, షాజీరా, చెక్క, ఇలాచి, యాలకులు వీటన్నిటినీ కూడా నేను ఫ్రై చేసేసానండి చక్కగా. ఇందాక మిక్సీలో వేసిన పేస్ట్ అయితే ఉంది కదండి, ఈ పేస్ట్ని చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆయిల్ పైకి తేలేదాకా అడుగు అంటనివ్వకుండా కదుపుతూ ఉండాలి. ఈ పేస్ట్ మూలాన కూరకి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. టేస్ట్ మాత్రం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అడుగు అంటనివ్వకూడదండి. ఇప్పుడు నేను కాస్త పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకున్నాను. మొత్తాన్ని కూడా మంచిగా కలుపుకున్నాను. ఈ కారాలన్నీ కూడా ఫ్రై అయిపోయేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తాన్ని కూడా ఆయిల్లో వేగనివ్వాలండి. చూసారు కదా ఆయిల్ పైకి ఎలా తేలుతుందో, అలా తేలేటప్పుడు కాస్తంత వాటర్ అయితే తీసుకోవాలి. మనం ఇందాక మిక్సీ వేసాం కదా, ఆ మిక్సీ జార్ వాటర్ తీసుకుంటే సరిపోతుందండి, చిన్న మిక్సీ జార్తో. ఇక మనకి గ్రేవీ అయితే దగ్గరికి వచ్చేసింది.
దగ్గరికి వచ్చే వరకు కూడా గ్రేవీని కలుపుకుంటూనే ఉండాలి. దగ్గరికి వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాజు పన్నీర్ని అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న పన్నీర్ని దగ్గరికి రానివ్వాలి. దగ్గరికి రానిస్తూ ఉడకనివ్వాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని విషయాల కోసం ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. మరి ఎంత రుచిగా ఉందండి పన్నీర్ కాజు కర్రీ. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి.